Hello there, welcome back to my channel. ఈ వీడియోలో సెంటెన్స్ స్ట్రక్చర్ ఎలా మనం ఫామ్ చేయాలి, అంటే సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా ఫామ్ చేయాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో చాలామంది ఈ టాపిక్ గురించి అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ టాపిక్ డిస్కస్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. మనం జనరల్గా తెలుగులో కానీ వేరే ఇతర ఏ భాషల్లో కానీ మాట్లాడాలనుకోండి, ఒక వాక్యాన్ని మనం ఫామ్ చేయడానికి ఏం కావాలి? ఎగ్జాంపుల్కి నేను తెలుగు మాట్లాడతాను అనేది ఒక వాక్యం. నేను తెలుగు మాట్లాడతాను. జనరల్గా నా భాష ఏంటి అంటే తెలుగు మాట్లాడతాను. ఇదే వాక్యాన్ని హిందీలో చెప్పాలనుకోండి, మే హిందీ బోల్తీ హూँ, మే హిందీ బోల్తీ హూँ. తమిళంలో చెప్పాలంటే నా తెలుగు పేసువే. అంటే చూడండి, ఏ భాషలో అయినా కానీ ఆర్డర్ ఏంటి అంటే నేను తెలుగు మాట్లాడతాను, మే హిందీ బోల్తీ హూँ. అంటే కామన్గా ఉంది ఆర్డర్ అనేది. అంటే ఏంటి ఇక్కడ ఆర్డర్ ఎలా ఉంది? ఫస్ట్ ఏమంటున్నాము? నేను అంటే ఏంటి? కర్త. అంటే ఒక పనిని చేసే వ్యక్తిని లేక వస్తువుని ఏమంటాము? కర్త. ఇంగ్లీష్లో అయితే సబ్జెక్ట్ అంటాం. నేను ఏం మాట్లాడతాను? తెలుగు. తెలుగు ఏమవుతుందంటే ఏమవుతుంది అంటే కర్మ అవుతుంది. అంటే మనం చేసే యాక్షన్కి గురి అయ్యే ఒక వస్తువు కానీ వ్యక్తి కానీ. నేను ఏం చేస్తాను, ఏమి అని చెప్పే వర్డ్కి ఆన్సర్ ఏంటి? తెలుగు. సో ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. దీన్ని ఏమంటాము? ఆబ్జెక్ట్. ఇంగ్లీష్లో ఆబ్జెక్ట్ అంటాం, హిందీలో కర్మ అంటాం. మాట్లాడటం అనేది ఏంటి? క్రియ, మనం చేసే పని. సో ఇది ఏమవుతుంది అంటే వర్బ్ అవుతుంది. సో హిందీలో కూడా కానీ మే హిందీ బోల్తీ హూँ. ఇక్కడ కూడా ఏమవుతుంది? మే అంటే సబ్జెక్ట్ అవుతుంది, హిందీ అంటే ఆబ్జెక్ట్ అవుతుంది, బోల్తీ హూँ అంటే యాక్షన్, మాట్లాడతాను అని, మరి అది వర్బ్ అవుతుంది. సో ఏ ఇతర భాషల్లో అయినా స్ట్రక్చర్ ఏముంది అంటే సబ్జెక్టు, ఆబ్జెక్ట్, వర్బ్, అంటే ఎస్ఓవిగా ఉంది. ప్రాబ్లం అంతా ఇక్కడే వచ్చి పడ్డదన్నమాట. ఇంగ్లీష్ అనేది అలా కాదు, చాలా యూనిక్ లాంగ్వేజ్. అందుకే ఇంగ్లీష్ నేర్చుకోవడంలో కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే మన మాతృభాష యొక్క ప్రభావం దాని మీద పడిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కానీ ట్రాన్స్లేట్ చేసుకోవడానికి ప్రయత్నించకూడదు. ఐ అంటే నేను, మాట్లాడతాను అంటే స్పీక్, ఇలా మనం ట్రాన్స్లేట్ చేసుకోకూడదు. ఇంగ్లీష్ని ఇంగ్లీష్ లాగానే నేర్చుకోవాలి. సో ఇదే వాక్యాన్ని ఇంగ్లీష్లో చెప్పాలనుకోండి, ఎలా చెప్తాము? నేను ఇంగ్లీష్ మాట్లాడతాను అంటే ఈ రూల్ ప్రకారం వెళ్తే ఏమవుతుంది? ఐ అంటే నేను, తెలుగు మాట్లాడడం అంటే మాట్లాడతాను అంటే speak. I Telugu speak. So ఇది ఎంత అన్యాచురల్గా ఉంటుందో మనకి వింటేనే అర్థమవుతూ ఉంటుంది. I Telugu speak అంటే మీనింగే లేదు. సో ఆర్డర్ ఏంటి ఇంగ్లీష్లో అంటే I speak Telugu. So ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ యొక్క ఆర్డర్ ఏంటి అంటే సబ్జెక్ట్, I అంటే సబ్జెక్ట్, స్పీక్ వర్బ్, ఆబ్జెక్ట్. అంటే ఏంటి ఇక్కడ ఆర్డర్ ఎలా ఉంటుంది? కర్త, క్రియ, కర్మగా ఉంటుంది. సో ఎస్విఓ ఈ స్ట్రక్చర్ని ఇంగ్లీష్లో ఫాలో అవ్వాలన్నమాట. సో మన ఇంగ్లీష్ మాట్లాడడానికి మనకు ఏమేం కావాలి? ఒక సెంటెన్స్ ఫామ్ చేయడానికి ఇంపార్టెంట్లీ ఏం కావాలి అంటే మనం ఇదివరకు చెప్పుకున్నట్టు ఇదే సెంటెన్స్ తీసుకుందాం. I speak Telugu అంటే ఏంటి? నేను తెలుగు మాట్లాడతాను అని. ఇందులో ఇది సబ్జెక్ట్ అవుతుంది, ఇది వర్బ్ అవుతుంది, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. మరి ఏమేం కావాలి అనేది చూద్దాం. ఎస్ అంటే సబ్జెక్ట్. సబ్జెక్ట్ అంటే ఏంటి? కర్త. ఐ అంటే ఇక్కడ నేను కదా. అలాగే అతను అని చెప్పాలనుకోండి హీ అనాలి. ఆమె అంటే షీ. అలాగే ఇట్ అంటే అది. I, you, they. So ఇలా ఇన్ని రకాల సబ్జెక్ట్స్ అనేవి మనకు అవసరం అన్నమాట. సో అలాగే వి, వి అంటే మనము లేక మేము. సో ఇవన్నీ సబ్జెక్ట్స్ అవుతాయి. ఇవేనా అంటే ఈ హీకి బదులుగా మనం పేరు ఏదైనా, హీ అంటే ఏంటి? రాహుల్ అన్న పేరుని మనం యూజ్ చేసినా అది సబ్జెక్టే అవుతుంది. Rahul speaks Telugu. She అంటే రీనా స్పీక్స్ తెలుగు. అంటే ఇవి సబ్జెక్ట్ అన్నమాట. మరి హీ అంటే ఏమంటున్నాం? స్పీక్స్ అంటున్నాం. చూసారా, వర్బ్ మారిపోతుంది. షీ అంటే ఏమవుతున్నాం? స్పీక్స్ అంటున్నాం. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి? వర్బ్ ఎప్పుడు ఒకేలా ఉండదు. వర్బ్ అనేది మారిపోతూ ఉంటుంది. వర్బ్ ఫామ్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. ఎలా అంటే వ్యక్తిని బట్టి, అంటే సబ్జెక్ట్ని బట్టి, అలాగే టైంని బట్టి. ఎగ్జాంపుల్కి మనం ఇది ప్రజెంట్ టెన్స్ చెప్తున్నాం. జనరల్గా నేను తెలుగు మాట్లాడతాను, ఇది ప్రజెంట్ టెన్స్. మరి పాస్ట్ టెన్స్ నేను మాట్లాడాను అంటే అప్పుడు ఈ వర్బ్ ఇలానే ఉంటుందా అంటే ఉండదు, మారిపోతుంది. I spoke అంటాము. సో I spoke అంటాం అంటే ఏంటి? Past tense.
ఇలా వర్బ్ అనేది మారు. నేను ఇప్పుడు ప్రస్తుతం తెలుగు మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పాలంటే ఏమంటాం? I am speaking అని అంటాము. అప్పుడు కూడా మారిపోతుంది, వర్బ్ అనేది మారుతూ ఉంటుంది. ఎలాంటి సందర్భాల్లో? పర్సన్ని బట్టి మారుతుంది, అలాగే టైంని బట్టి. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను అంటే I am speaking అనాలి. ఎప్పుడు మాట్లాడతాను అంటే I speak అనాలి. మాట్లాడాను అంటే I spoke అనాలి. సో ఇలా వర్బ్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇంగ్లీష్లో ఇంపార్టెంట్గా వర్బ్ ఒకటి మనకు తెలిసిన మనం కొంతవరకు ఇంగ్లీష్ మేనేజ్ చేయొచ్చు, ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా. ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఎలాంటి ఇంగ్లీష్ నాలెడ్జ్ లేదు, గ్రామర్ నాలెడ్జ్ లేదు, కానీ కొన్ని వర్బ్స్ తెలుసు, action words, speak, eat, drink ఇలాంటివి. అలాంటి వ్యక్తి కూడా ఫారినర్స్తో మాట్లాడడం మనం గమనిస్తూ ఉంటాం. స్పీక్, ఈట్, ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి వర్బ్ మీద మనం కమాండ్ తెచ్చుకోవాలి. జస్ట్ ఈట్ అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, స్పీక్ అంటే అర్థమైపోతుంది, డ్రింక్ అంటే కూడా అర్థమైపోతుంది. సో కాబట్టి మనకు ఒక యాక్షన్ వర్డ్ ద్వారా కూడా మనం ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. కాబట్టి ఈ యాక్షన్ వర్డ్ అంటే వర్బ్స్ గురించి మనం కమాండ్ తెచ్చుకోవాలి. దీని గురించి మనం వివరంగా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వర్బ్ ఎలా మారుతుంది అంటే మనం పాస్ట్ టెన్స్లో అయితే ఏమన్నా స్పోక్ అన్నాం, ప్రజెంట్ టెన్స్లో స్పీక్ అన్నాం. అలా ఇంకా కొన్ని వర్డ్స్ చూద్దాం. ఎగ్జాంపుల్కి కాల్, కాల్ అనేది ప్రజెంట్ టెన్స్, పాస్ట్ టెన్స్ ఏంటి కాల్డ్, పాస్ట్ పార్టిసిపుల్ కూడా కాల్డే. ఓకే, అలాగే walk, walked, walk, talk, talked, talked. అంటే చూడండి, ఇలాంటి వర్బ్స్ వచ్చినప్పుడు మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఇంగ్లీష్లో వచ్చిన చిక్కి ఏంటంటే ఇంగ్లీష్లో వర్బ్స్ రెండు రకాలన్నమాట. అవేంటి అంటే ఇది రెగ్యులర్ వర్బ్స్. రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటి? వీటిని మ్యాక్సిమం డిఈడిని చేర్చడం ద్వారా అవి పాస్ట్ టెన్స్గా మారిపోతాయి, పాస్ట్ పార్టిసిపుల్గా మారిపోతాయి. ఇప్పుడు కాల్ అనేది ప్రజెంట్ టెన్స్ కదా, దీనికి ఈడీ చేరిస్తే మాట్లాడాడు అన్న అర్థాన్ని ఇచ్చేలా పాస్ట్ టెన్స్గా మారిపోతుంది. పాస్ట్ పార్టిసిపుల్ కూడా అలానే వాక్, వాక్డ్, వాక్డ్. కానీ స్పీక్ అన్నాం కదా, మరి దీనికి పాస్ట్ టెన్స్ ఏమనాలి? స్పోక్ అనాలి. పాస్ట్ పార్టిసిపుల్ ఏమనాలి? స్పోకన్ అనాలి. చూడండి, ఇలాంటి వాటిని ఏమంటాం? ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటాం. వీటికి ఇలా చేస్తే పని నడవదనమాట. ఇవి ఇర్రెగ్యులర్ వర్బ్స్, ఇవి రెగ్యులర్ వర్బ్స్. రెగ్యులర్ వర్బ్స్ చాలా మటుకు అందరికీ తెలుసుంటాయి, కానీ ఆ మిస్టేక్ వల్లనే అన్నిటికీ ఈడీని చేర్చేస్తూ ఉంటారు. స్పీక్, స్పీక్డ్, స్పీక్డ్ అనేస్తూ ఉంటారు. So speak, speaked, speaked, write, writed, writed అనేస్తారు, కానీ తప్పు. అవి వాటి ఫార్మ్స్ వేరే అనమాట. ఎగ్జాంపుల్కి రైట్ అన్న వర్డ్కి పాస్ట్ టెన్స్ ఏమవుతుంది అంటే రోట్ అవుతుంది, రైటెడ్ కాదు. రిటర్న్ అవుతుంది past participle, I have written.
అలాగే రీడ్ అన్నాం అనుకోండి, రీడెడ్ అవుతుందా? కాదు. సేమ్ స్పెల్లింగ్ రీడే రాస్తాం, కానీ రాసేటప్పుడు పాస్ట్ టెన్స్లో చెప్పాలంటే రెడ్ అంటాం మనం. స్పెల్లింగ్ సేమ్ రాస్తాం. నేను చదివాను అంటే రెడ్ అంటాం, నేను చదువుతూ ఉన్నా అంటే I'm reading అంటాం. సో ఇలాంటి ట్విస్ట్లు ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి మన వర్బ్స్ మీద కమాండ్ తెచ్చుకోవాలి. ఇప్పుడు కట్ అనుకోండి, కట్టడు అనాలా? కాదు, కట్టే ఉంటుంది. చెప్పేటప్పుడు కూడా కట్టే అంటాము, రాసేటప్పుడు కూడా కట్టే అంటాము. Put put put, shut shut shut, ఇలాంటి వర్బ్స్ మనకు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి కాబట్టి వర్బ్స్ మీద మనం కమాండ్ తెచ్చుకుందాం. నెక్స్ట్ వీడియోలో వర్బ్స్ గురించి వివరంగా వీడియో చేద్దాం. సో ఇప్పుడు మన ఆబ్జెక్ట్ గురించి మాట్లాడదామా? ఆబ్జెక్ట్ గురించి. సో ఆబ్జెక్ట్ అంటే మనం ఏమన్నాం ఇక్కడ, తెలుగు అనేది నేనేం మాట్లాడతాను ఏంటి అని చెప్పే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? తెలుగు. నేనేం రాస్తాను? I write Telugu అంటే అది ఆబ్జెక్ట్ అవుతుంది. మరి ఆబ్జెక్ట్ ఇలాంటివి ఉంటే పర్వాలేదు, కానీ వ్యక్తులు ఎగ్జాంపుల్కి నేను అతనికి కాల్ చేస్తాను, రోజు నేను కాల్ చేస్తాను అని చెప్పాలంటే I call him, I call him every day అనుకుందాం. సో ఇక్కడ చూడండి ఏమంటున్నాం, I subject call, నేను చేస్తాను, హిమ్, హిమ్ అంటున్నాం. హీ అంటామా? మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా సబ్జెక్ట్స్ ఏమనుకున్నాం, హీ అన్నాము. హీ అంటే దానికి హీ అంటే అతడు, హిమ్ అంటే అతనికి లేక అతనిని. షీ అంటే ఏంటి? ఆమె. హర్ అంటే ఆమెకు, ఆమెను. I call her. So ఎగ్జాంపుల్కి ఇప్పుడు they, them ఇవి వచ్చాయనుకోండి. దే అంటే ఏంటి? వాళ్ళు. వాళ్ళకు అంటే దెమ్ అనాలి. వి అంటే మనము, మనకు అంటే అస్ అనాలి. సో ఇవి ఆబ్జెక్ట్స్ అవుతాయి అన్నమాట. సో ఈ ఆబ్జెక్ట్స్ గురించి కూడా మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏమన్నాం, I speak Telugu అన్నాము. ఇది ఏమవుతుంది? ఒక సెంటెన్స్, ప్లెయిన్ సెంటెన్స్ అనమాట. Plain sentence. ఇక్కడ నేనేమంటున్నా, జస్ట్ నేను తెలుగు మాట్లాడతాను అన్న స్టేట్మెంట్ని మీకు ఇస్తున్నా. I'm declaring something. నేను తెలుగు మాట్లాడతాను, నేను వెజిటబుల్స్ తింటాను, నేను రోజు వాక్ చేస్తాను, ఇవన్నీ ఏంటి నేను జనరల్గా చెప్తున్నా, నా గురించి కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నా. అలాంటి వాటిని ఏమంటామంటే డిక్లరేటివ్ sentences అంటాము. సో చూడండి, ఎందుకు మనం ఈ sentences నేర్చుకోవాలి అంటే, ఒకే రకమైన సెంటెన్స్తో పని నడుస్తుందా అంటే నడవదు. రకరకాల sentences మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఈ సెంటెన్స్ని క్వశ్చన్గా మాట్లాడాలనుకోండి, ఎలా? నేను తెలుగు మాట్లాడతానా, లేదా నేను ఇంగ్లీష్ మాట్లాడతానా?
అంటే క్వెషన్. అప్పుడు ఆర్డర్ మారుతుందా? Do I, నాకు నేనే క్వెషన్ చేసుకున్నా. Do I speak Telugu? Do I speak Telugu? ఇది ఒక క్వెషన్ అన్నమాట. సో అప్పుడు చూడండి, మనకు క్వెషన్ చేయడానికి ఒక వర్డ్ యొక్క అవసరం పడింది. అదేంటంటే డూ. దీని ఏమంటాం? Helping verb. So helping verbs గురించి కూడా మనం తెలుసుకోవాలి. అతను మాట్లాడతాడా? Does he speak Telugu? చూడండి, సబ్జెక్ట్ మారింది, హెల్పింగ్ వర్బ్ కూడా మారింది. ఈ బేసిక్ వర్బ్ అలానే ఉంటుంది. క్వశ్చన్ చేసేటప్పుడు స్పీక్ అనే అంటాము. బేసిక్ వర్బ్ ఇవన్నీ రాస్తాం. Does he speak Telugu? Does she speak Telugu? So చూడండి, మనం క్వశ్చన్ చేయడానికి వేరొక వర్డ్ అవసరం పడింది, దాన్ని హెల్పింగ్ వర్బ్ అంటాం. సో క్వశ్చన్ మార్క్ అనేది అంటే ఇప్పుడు సెంటెన్స్ ఆర్డర్ మారిందా? ఇలాంటి సెంటెన్స్ ఏమంటాం? క్వశ్చన్స్ అంటాం. క్వశ్చన్స్ ఏమంటాం? ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటాం. ఇంటరాగేటివ్ అంటే ఏంటి? క్వశ్చన్స్ అడగడానికి ఉపయోగపడే వాటిని ఏమంటాము? ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటాం. సో మరి ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటే ఒకే విధంగా ఉంటాయా అంటే ఉండవు, రకరకాలుగా ఉంటాయి. సో ఇప్పుడు మనం do does ఉపయోగించి వేసాం కదా, వాటిని ఎస్ are no questions అంటాము. Do you speak Telugu అంటే ఎస్ I do అనొచ్చు. Do I speak Telugu అంటే ఎస్ I do అంటే సరిపోయింది. వాటిని ఏమంటాం? ఎస్ are no questions అంటాం. మరి వేరే రకాల క్వశ్చన్స్ ఉన్నాయి, అవేంటి? What, when, how ఇలాంటి వర్డ్స్తో, డబ్ల్యూహెచ్ వర్డ్స్తో అడిగే క్వశ్చన్స్ అనమాట. ఇప్పుడు నేనేం మాట్లాడతాను అని అడగాలనుకోండి, అప్పుడు ఏమనాలి? What do I speak? చూడండి, ఇక్కడ క్వశ్చన్ మారింది, ఆర్డర్ మారింది. What do I speak అంటే నేను మాట్లాడతానా? నేనేం మాట్లాడతాను అంటే వాట్ అన్న వర్డ్ని ఇక్కడ ఉపయోగించా. What do I speak. అతను ఏం మాట్లాడతాడు అంటే what does he speak. అప్పుడు సబ్జెక్ట్ కూడా మారింది కదా, అప్పుడు వర్బ్ కూడా మారాలి, హెల్పింగ్ వర్బ్ కూడా మారాలి. సో ఇలాగ మనకు క్వశ్చన్స్ కూడా సెంటెన్సెస్లో క్వశ్చన్స్ అడగడానికి ఉపయోగపడేవని ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ అంటాము. సో ఇలాంటి సెంటెన్సెస్ కూడా మనం నేర్చుకోవాలి ఇంగ్లీష్ మాట్లాడాలంటే. ఇంకా ఎలాంటి సెంటెన్సెస్ ఉన్నాయి అంటే చూడండి, నువ్వు తెలుగు మాట్లాడతావా అని క్వశ్చన్ అడిగామనుకోండి, అది జస్ట్ ఒక క్వశ్చన్ అవుతుంది. ఆశ్చర్యంగా do you speak Telugu అంటే అది ఒక ఆశ్చర్యంతో మనం అడిగినట్టు అవుతుంది. అలాంటి వాటిని మనం ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అంటాం. ఏమంటాం? ఎక్స్క్లమేటరీ. ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అంటే ఏంటి అంటే ఆశ్చర్యంతో మనం ఇచ్చే రియాక్షన్స్ అన్నమాట. వీటికి ఈ మార్క్ అనేది ఉపయోగిస్తూ ఉంటాం. క్వశ్చన్కి అయితే ఈ మార్క్ ఉపయోగిస్తాం. కాబట్టి ఇలాంటి మార్క్ ఉపయోగించ అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసేటప్పుడు మనం ఇలాంటి సెంటెన్సెస్ ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్కి నువ్వు తెలుగు మాట్లాడతావు కదా, how beautiful it is, ఎంత అందంగా ఉందో, how beautiful అని కూడా అనొచ్చు. How beautiful అంటే చూడండి ఇది ఎంత అందంగా ఉందో, how beautiful it is అని కూడా అనొచ్చు. అంటే ఇది ఇలాంటి వాటిని ఏమంటాము? ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్. ఇలాంటి సెంటెన్సెస్ కూడా మనం నేర్చుకోవాలి. How kind you are, how kind you are, నువ్వు ఎంత దయగల వాడివి, దయగల వ్యక్తివి. How kind you are.
How kind she is. చూడండి, ఇక్కడ కూడా ఆర్డర్ మారింది. So how kind you are, ఇక్కడ ఈ మార్క్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిని ఏమంటాము? ఎక్స్క్లమేటరీ sentences అంటాం. ఈ sentences కూడా మనం నేర్చుకోవాలి. దీని గురించి మనం సపరేట్ వీడియో చేద్దాం. సో ఇంకొక రకమైన sentences ఉన్నాయి. అవేంటంటే ఇంపారేటివ్ sentences. ఇంపారేటివ్ sentences అంటే ఏంటి అంటే, సో ఇందులో ఆర్డర్స్ అలాగే రిక్వెస్ట్ వస్తాయన్నమాట. ఇలాంటి సెంటెన్సెస్కి కూడా ఆర్డర్ అనేది కొంచెం మారుతుంది. ఎగ్జాంపుల్కి shut the door, shut the door అన్నాం అనుకోండి. ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నప్పుడు మనం ఏమంటాం? షట్ the door అంటాము. నువ్వు you shut the door అనం. షట్ the door అంటే ఒక ఆర్డర్ అవుతుంది అది. Shut the door, close your books, ఇలాగా వీటిని ఏమంటామంటే ఆర్డర్స్ అనమాట. నేను కమాండ్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఇక్కడ ఇలాంటి వాటిని మనం ఏమంటాము? ఇక్కడ ఆర్డర్ ఏముండదు. మనం ఇదివరకు చెప్పుకున్నట్టు సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అలా ఏం లేదు. జస్ట్ మనం ఏమంటున్నాం? షట్ the door అంటాం. ఇక్కడ కూడా ఆర్డర్ అనేది మారుతుంది కదా, షట్ the door. లేదు బ్రింగ్ మీ సమ్ వాటర్, నాకు కొంచెం వాటర్ తెచ్చివ్వు, బ్రింగ్ మీ సమ్ వాటర్ అన్నాం అనుకోండి. మనము ఎవరికి అని యూ అని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఆర్డర్ చేస్తున్నాం మనం, ఇలా చెయ్యి అలా చెయ్యి అని. సో అలాంటి సందర్భాల్లో ఏంటి అంటే ఇక్కడ ఆర్డర్ అనేది కొంచెం సెంటెన్స్ స్ట్రక్చర్ అనేది మారుతుంది. ఇందులో రిక్వెస్ట్ ఉన్నాయి కదా, ఇదే వాక్యాన్ని would you shut the door please అనొచ్చు. Would you shut the door please, would you shut the door please. చూడండి, షట్ the door అన్న సెంటెన్స్కి మనం ఏం జోడిస్తున్నాం? వుడ్ you అంటున్నాం. సో ఈ వుడ్ అన్న వర్డ్ని ఎక్కడ ఉపయోగిస్తామంటే మనం పొలైట్గా ఏదైనా ఒక వస్తువు గురించి మాట్లాడాలి, అడగాలి, రిక్వెస్ట్ చేయాలి అంటే వుడ్ని ఉపయోగిస్తాం. అలాగే ప్లీజ్ని కూడా ఉపయోగించాలి. Would you shut the door please, would you close the door please అనాలన్నమాట. So ఇది కూడా ఇంపారేటివ్ సెంటెన్స్ అవుతుంది. ఇది ఒక రకమైన సెంటెన్స్. సో ఇలా సెంటెన్స్ స్ట్రక్చర్ అనేది మారుతూ ఉంటుంది సందర్భాన్ని బట్టి. కాబట్టి మనం ఈ sentences మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా వీటి మీద కమాండ్ తెచ్చుకుంటే English మాట్లాడడం అనేది అంత కష్టమేం కాదు. కాబట్టి మనం రాబోయే వీడియోలో వర్బ్ ఫార్మ్స్ గురించి బాగా డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో రాయొచ్చు. ఈ టాపిక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.